హైదరాబాద్ సికింద్రాబాద్లో మేల్ పేషెంట్ కేర్ టేకర్ job ఉన్నది. మగవాళ్ళు కావాలి. ఆ, వాళ్ళకి సంబంధించిన కండిషన్ వచ్చేసి ఆ, తను మేల్ పేషెంటే. తనకు కింద పడి ఆ, చేయి విరగడం జరిగింది, రైట్ హ్యాండ్ విరగడం జరిగింది. అందుకోసమని ఒక కేర్ టేకర్ని పెట్టుకుంటున్నారు. మనం దగ్గరుండి తనని బాత్రూమ్ తీసుకుపోవడం, మళ్ళీ తీసుకొని రావటం, స్నానం చేపియడం, బట్టలు ఉతికేయడం, టైం టు టైం మెడిసిన్స్ ఇస్తూ ట్వంటీ ఫోర్ బై సెవెన్ వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తే, ఆయన పెద్ద ఆయనే, సిక్స్టీ ప్లస్ ఉంటుంది ఏజ్ వచ్చేసి. మీకు ఇంకా ఈ డ్యూటీ గురించి మీకు పూర్తిగా ఇంకేమైనా సమాచారం కావాలంటే మాత్రం మేము ఇదే ఛానల్లో ఫుల్ వీడియో పెట్టడం జరిగింది. దయచేసి ఆ వీడియో చూస్తే మీకు టోటల్గా అక్కడ కండిషన్ ఏంటి ఏంటనేది మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఫుడ్, అకామిడేషన్ అంతా ఉండడానికి ఫ్రీగానే ఇస్తూ జీతం వచ్చేసి పద్దెనిమిది వేలు ఇస్తాము. పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాల లోపు మగవాళ్ళు ఎవరైనా రావచ్చు. మీకు ఇంకా ఈ డ్యూటీ గురించి డౌట్స్ ఉండి మీకు ఏమైనా కాల్ చేసి అడగాలనుకుంటే మాత్రం మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేయండి. మా ఆఫీస్ నెంబర్ వచ్చేసి double nine four nine zero nine four six zero seven.